అరే ఎందుకు ఏడ్చుడు, ఎందుకు ఏడ్చుడు, ఎందుకు తల్లి? దర్బాన్ గారు సీను, ఒక మాట నేను అన్నకు చెప్పిన, నువ్వు లోపల రా, నువ్వు రోడ్డు మీద ఎందుకు లోపల. హాయ్ లచ్చన్న, హాయ్ మనోజ్. చలో.
ఇలాంటి గరీబ్ మీద కూడా పడ్డాడు.
నీకు జరిగిన అన్యాయం
4 సంవత్సరాల కూడా ktr టీ స్టాల్ అని ఒకటి పెట్టుకున్నా సార్. అదే బతుకమ్మ గడగడ నడిపించుకుంటున్నా సార్. నేను ఎవ్వరిని ఏమనలేదు, నేను ఎవ్వరి దగ్గరికి పోలేదు, నా పని ఏందో నేను చేసుకొని బతుకున్నా సార్. నేను మబ్బుల 2:30కు లేస్తా సార్. 2:30కు లేచి మేము ఇద్దరం మార్కెట్లోకి వచ్చి చాయ్ అమ్ముకుంటాం సార్. మేము అమ్మే చాయ్ అయితే సార్ 100 రూపాయలు కాదు 500కే తీసుకుంటాం. వాళ్ళు ఏమన్నా మళ్ళీ రేపటి నుంచి రాడు. మనం బతకాలి కాబట్టి ఎంత ఎంత ఇస్తా అంత తీసుకున్నాం సార్. నేను ఎవరిని ఏమలేదు సార్, నేను ఎవరి జోలికి పోలేదు, నా మీద ఏ కేసులు లేవు, నేను ఒవ్వరితో పంచాయతీ పెట్టుకోలేదు. ఆ సార్ పెద్ద సార్ అట సార్, మన సిరిసిల్ల పెద్ద సార్ అట. ఆ పెద్ద సార్ వచ్చి మన బతుకమ్మ గడి కట్టొచ్చి పోయేటప్పుడు మంచిగా పోయిండు ఆ సార్. వచ్చినప్పుడు ఆ సార్ మాత్రం ఏమనిపించింది, ఇటు మన హోటల్ దిగి చూసారు నీ బొమ్మ కనబడదా సార్, నీ బొమ్మ కనబడక వానికి ఆ సార్కి ఏమనిపించింది ఏమో. మన స్టేషన్ దాకా వేయండో పోలేడు. ఇద్దరు అధికారులు పంపించాడు మున్సిపాలిటీకి. నేను లేను సార్, నేను బాత్రూమ్ పోయినా, మా భార్య ఉన్నది. మా భార్య చెప్పినాడు, అమ్మ మీరు హోటల్ బంద్ చేయండి, మీకు లైసెన్స్ ఎందుకు బంద్?
ఎందుకని అడిగినాం సార్ మేము. ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు. అక్కడ రోజు చాయ్ తాగడానికి వస్తారు కదా, వాళ్ళే అడిగిర్రు, ఎందుకు బంద్ చేయమంటారు, ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే ట్రేడ్ లైసెన్స్ కావాలని అన్నారు. ఎందుకు లైసెన్స్, వీళ్ళు ఏమన్నా అక్రమంగా ఏమన్నా చేస్తుర్రా లైసెన్స్ దేనికని అడిగిర్రు వాళ్ళు. అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు. మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ కాబట్టి తీసేయమని అన్నారు సార్. అంటే అతికేసినాం, అతుక్కోలేదు. అతుక్కోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం. తీసేసిన తర్వాత మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయినాక మేము ఎప్పటిలాగానే.